నమస్తే అందరికీ. ఈరోజు అయితే మన కరీంనగర్లో ఉన్న సత్యనారాయణ టెంపుల్ గురించి అయితే మనం అయితే ఈరోజు తెలుసుకుందాం. కరీంనగర్కి 8 కిలోమీటర్స్ దూరంలో ఉన్న కొత్తపల్లిలో ఈ సత్యనారాయణ టెంపుల్ అయితే ఉంది. ఇదైతే సుమారు 66 సంవత్సరాల క్రితం గోద మల్లయ్య అనే భక్తుడు ఈ టెంపుల్ని అయితే నిర్మించడం జరిగింది. అలాగే ఇక్కడ సంవత్సరానికి ఒక్కసారి అయితే ఇక్కడ జాతర అయితే జరగడం జరుగుతుంది. అలాగే తెలంగాణలోని అరుదైన సత్యదేవుని సన్నిధిగా విలసిల్లుతుంది. అలాగే దీని పక్కన ఉన్న ఆ గోపురంలో అయితే గోద మల్లయ్య భక్తుని సమాధి అయితే చేయడం జరిగింది. అలాగే అక్కడ అందులో గోద మల్లయ్య గారి విగ్రహం కూడా పెట్టడం జరిగింది. మీకు ఇలాంటి వీడియోస్ ఇంకా కావాలంటే మన పేజీని ఫాలో చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.